శరత్చంద్ర వాళ్ళింటికి భూమి వెళ్తుంది. శరత్చంద్ర ఒక షరతు పెడతాడు. ఈ ఇంటి బిడ్డవనుకుంటే, ఒకవేళ నా కూతురు అనుకుంటే ఖచ్చితంగా నువ్వు ఒక పని చేయాలి. చెప్పండి నాన్న, ఏ పనైనా సరే నేను ఇలాగే చేస్తాను, నీ మాట కాదనను అని అంటుండగా, ఏం లేదు, గగన్ చేత కృష్ణప్రసాద్కి పిండం పెట్ట ఒప్పించే ప్రయత్నం చేయాలి అనేసరికి భూమి ఒక్కసారి షాక్ అయిపోతుంది. దీని గనక నువ్వు ఒప్పుకుంటే ఖచ్చితంగా నువ్వు నా కూతురు అని నేను ఇక యాక్సెప్ట్ చేస్తానని శరత్చంద్ర మాట విని భూమి అక్కడి నుంచి సైలెంట్గా ఇంటికి వచ్చేస్తుంది. ఈలోపు ఏంటమ్మా, మీ నాన్న నిన్ను క్షమించాడా? ఇప్పుడే నేను అర్థం చేసుకున్నాడా? ఎందుకు పిలిపించాడమ్మా అని శారద అడుగుతూ ఉంటుంది. అప్పుడు భూమి సైలెంట్గా అలా చూస్తూ బాధపడుతుండగా, ఏం జరిగిందమ్మా, మళ్ళీ ఏదైనా మాట్లాడారా, దేని గురించి మాట్లాడారు అని అంటుండగా, ఏం లేదత్తయ్య, మామయ్యకు బావ చేత పిండం పెట్టించమని ఇక రిక్వెస్ట్గా మాట్లాడారు. అంతేకాదు, నేను అతని కూతురు అని అనుకుంటే ఖచ్చితంగా బావ చేత మామయ్యకు పిండం పెట్టించే ప్రయత్నం చేయమని అడిగారు అనేసరికి ఇక భూమి చెప్పిన మాటలు విన్న శారద షాక్ అయిపోతుంది. ఏమంటున్నావమ్మా, మీ నాన్న అలా అడగడం ఏంటి? అత్తయ్య కల్లో ఆ రోజు వచ్చి చెప్పాడని ఇక అత్తయ్య చెప్పింది కదా, ఇప్పుడు మామయ్యకు మనశ్శాంతి కావాలంటే చనిపోయిన వారి ఆత్మ మధ్యలో చాలా విలవిల ఆడుతుంది, ఖచ్చితంగా గగన్ చేత పిండం పెట్టియమని అత్తయ్య కూడా రిక్వెస్ట్ చేస్తుంది. ఇక నాకు ఏం చెప్పాలో అర్థం కాకుండా నేను సైలెంట్గా వచ్చాననేసరికి ఒక్కసారిగా ఆ మాట విని కుప్పకూలుతుంది. ఇదేంటమ్మా, ఎలాగైనా పిండాన్ని ఆపించాలని చెప్పేసి అనుకుంటే ఇప్పుడు మనం వేసిన ప్లాను మనకి తిప్పికొట్టింది, ఇప్పుడు ఏం చేద్దామని చెప్పేసి శారద ఈ విధంగా అంటూ ఉంటుంది. ఈలోపు గగన్ దగ్గరికి శరత్చంద్ర వచ్చి పిండం పెట్టమని మాట్లాడిన తర్వాత గగన్ వెంటనే భూమును శారద మాట్లాడుకుంటుండగా వెంటనే కిందికి వచ్చేస్తాడు. ఇక అమ్మ మీరు లేనప్పుడు శరత్చంద్ర వచ్చాడనేసరికి ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని షాక్ అయిపోతారు. ఇక అతను వచ్చి కృష్ణప్రసాద్కి పిండం పెట్టేది నువ్వే, ఎలాగైనా నీ చేత్తోనే పిండం పెట్టించాలని చెప్పేసి ఈ విధంగా మాట్లాడారు. అందుకే నేను గట్టిగా నిర్ణయించుకున్నాను, ఖచ్చితంగా నేను పిండం పెట్టడానికి ఒప్పుకుంటున్నాననేసరికి భూమిని శారద గగన్ మాటలు విని ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే భూమి విధంగా అంటుంది, అదేంటి బావా అంత హఠాత్తుగా ఒప్పుకున్నావేంటి అని అంటుండగా, ఒప్పుకోకపోవడానికి ఇందులో కారణమేముంది, ఎందుకంటే మా అమ్మ కోసమైనా ఒప్పుకోవాల్సి వస్తుంది. అందరు కలిసి మా అమ్మను నానా మాటలు అంటున్నారు కదా, వాళ్ళందరికీ సమాధానం చెప్పడానికే ఈరోజు అతనికి పిండం పెట్టడానికి ఒప్పుకున్నాను. బ్రతుకున్నప్పుడు మా అమ్మను ఎలాగో ఇక సుఖపెట్టకుండా మా జీవితాన్ని రోడ్డు పాలు చేసిన అతనికి ఈసారైనా కనీసం మా కుటుంబం నుంచి అతనికి విముక్తి కల్పించాలని పిండం పెట్టడానికి ఒప్పుకున్నాను అని గగన్ కోపంగా పైకెళ్ళిపోతాడు. ఇదేంటత్తయ్య, మనం ఆడిన నాటకం ఇలా మనకే తిప్పి కొట్టినట్టయింది. ఇప్పుడు ఏం చేద్దాం? బావ ఖచ్చితంగా ఒప్పుకోడని నమ్మకంతోనే ఇంటికి వచ్చాను, కానీ సరాసరి బావ ఇప్పుడు పిండం పెట్టడానికి ఒప్పుకున్నాడు అని ఈ విధంగా అంటుండగా వెంటనే ఇక పిండానికి ఏర్పాట్లు చేసుకోమని చెరికి ఫోన్ చేస్తాడు గగన్. నేను పిండం పెట్టడానికి ఒప్పుకుంటున్నా అనేసరికి ఇక ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు చెరి. నిజమా అన్నయ్య? అవును అని ఈ విధంగా అనేసరికి ఇక అందరూ పిండానికి ఏర్పాట్లు చేసిన తర్వాత ఈలోపు అపూర్వ అనుకున్నట్టుగా పిండం పెట్టే సమయానికి కృష్ణప్రసాద్ ఇక ఖచ్చితంగా అక్కడికి వస్తాడు. అప్పుడు అపూర్వ అనుకున్న ప్లాన్ ప్రకారం నిజమైతుంది పెన్ని. ఎలాగో పిండం పెట్టే సమయానికి శారద ఊరుకోదు, ఖచ్చితంగా కృష్ణప్రసాద్ బ్రతికున్న విషయం అందరి ముంగట చెప్తుంది. అప్పుడు నిజం అనేది బయటపడుతుంది అనే విధంగా ఇక గోరెంటతో అపూర్వ అంటుంది. నిజమమ్మాయి, నువ్వు చెప్తుంటే కళ్ళ ముంగట జరిగినట్టుగా అనిపిస్తుంది. అదే కదా జరగాల్సింది. బ్రతుకున్న వాళ్లకు పిండం పెట్టడానికి ఏ శాస్త్రంలో లేదు కదా. అందుకే ఇప్పుడు గగన్ ఖచ్చితంగా ఒప్పుకుంటాడని ఎక్స్పెక్ట్ చేయలే. అంత త్వరగా ఒప్పుకున్నాడంటే మన కోసమే ఒప్పుకున్నట్టుగా అనిపిస్తుంది. ఖచ్చితంగా కృష్ణప్రసాద్ పిండం పెట్టే సమయానికి కృష్ణప్రసాద్ ఇక బ్రతుకున్న విషయం అందరి ముంగట బయటపడుతుంది. అప్పుడు భూమిను శారదను చీకొట్టుకొని ఇక ఎన్నెన్ని జరుగుతాయో వేటెన్సీ అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఈలోపు ఇక పిండానికి ఏర్పాట్లు చేసి ఓ కాడికి పిండం పెట్టడానికి పంతులు గారు వచ్చి అదే సమయానికి గగన్ ఆడ కారు వేసుకొని వస్తాడు. పంతులు గారు మంత్రాలు చదువుతుండగా ఈలోపు ఇక ఒక చెరువులో మునిగి వచ్చి గగన్ పీట మీద కూర్చో అని అనేసరికి వెంటనే గగన్ వెళ్ళి పీట మీద కూర్చున్న తర్వాత పిండ ప్రదన చేయి బాబు అన్న తర్వాత కృష్ణప్రసాద్కి ఇక పిండాన్ని కలుపుతూ ఉండగా ఈలోపు భూమును శారద అక్కడికి వస్తారు కదా. ఇక ఏం జరుగుతుందో, ఒకవేళ ఈ పిండ ప్రదన చేస్తే ఇక అతని భర్త చనిపోయినట్టు లెక్క అని చెప్పేసి శారద కంగారు పడిపోతూ గగన్ని ఇక ఏం చెప్పలేని పరిస్థితిలో, మరోవైపు నిజం బయట పెడితే ఎలాగైనా కృష్ణప్రసాద్ని ఇక స్టేషన్లో అప్పచెప్తాడని మరోవైపు అని చెప్పేసి ఈ విధంగా భూమి శారద కంగారు పడిపోతూ ఉంటారు. పిండ ప్రదాన చేయి బాబు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా వెంటనే భూమితో శారద ఈ విధంగా అంటుంది, అమ్మ భూమి, ఎలా అయితే అలా జరిగింది, ఖచ్చితంగా మామయ్య బ్రతుకున్న విషయం అందరి ముంగట చెప్పేస్తాను అని ఈ విధంగా అంటుంది. చూస్తూ నేను తట్టుకోలేనమ్మా, బ్రతుకున్న మీ మామయ్యకు గగన్ చేత పిండం పెట్టించడం నాకు ఇష్టం లేదమ్మా అని అంటుండగా, వద్దత్తయ్య, ఇప్పుడు నిజం బయటపడితే అపూర్వ బండారం బయటపడకుండా ఉంటుంది, ఇక ఏదైతే అది జరిగింది. లేదమ్మా, ఇక ఆ దేవుడున్నాడు, ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో న్యాయం చేస్తాడు. గగన్ ఇప్పుడు పిండం పెడితే మీ మామయ్య బ్రతికున్నా కూడా బ్రతికి లేనట్టే లెక్క, అని అంటుండగా కావాలని అపూర్వ ఇదంతా చేసినట్టుగా అనిపిస్తుంది. ఖచ్చితంగా బావ పిండం పెడితేనే ఇక నువ్వు బ్రతుకున్న విషయం బయట పెడతారని అపూర్వ కావాలని ఇదంతా ప్లాన్ చేసినట్టుగా ఉంది అని ఈ విధంగా అనేసరికి నిజం చెప్పడానికి ఇప్పుడు వెనక ముందు ఆడాల్సి వస్తుంది ఈ అపూర్వ ఆగడాలకు అన్నట్టుగా మనం ఎలాగైనా నిజం బయట పెడితే ఖచ్చితంగా మామయ్య మళ్ళా తెర మీదకి వస్తే నిజాలన్నీ బయటపడతాయి. అప్పుడు అపూర్వ ఏ ఏ నిజం చెప్పినా కూడా అదే నిజం నాన్న నమ్ముతాడు. అందుకనే కొద్దిసేపు అయిన తర్వాత ఏం జరుగుతుందో చూస్తాం. కానీ మామయ్యకు పిండం పెట్టడానికి బావ మాత్రం ఎట్టి పరిస్థితిలో పెట్టినా అది జరగకుండా నేను చూస్తాను. ఇక నువ్వు కంగారు పడకత్తయ్యా అని చెప్పేసి ఈ విధంగా భూమి అంటుంది. ఏమో అమ్మ, ఇదంతా కళ్ళ ముంగట జరుగుతుంటే మీ మామయ్య అక్కడ బ్రతుకున్న అతనికి పిండం పెట్టడం అంటే ఇక్కడ గగన్ చేత నా వల్ల కాద కావట్లేదమ్మా, నేను దీన్ని చూస్తూ భరించలేనమ్మా అని చెప్పేసి ఈ విధంగా శారద ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు అపూర్వ గమనిస్తూ, చూసావా పిన్ని, ఖచ్చితంగా కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడు. కానీ ఎవ్వరికి చెప్పకుండా వీళ్ళు ఇది నాటకాలు ఆడుతున్నారు. కృష్ కృష్ణప్రసాద్కి పిండం పెట్టే సమయానికి అప్పుడు ఖచ్చితంగా శారద కృష్ణప్రసాద్ బ్రతికున్న విషయం బయట పెడుతుంది. అప్పుడు బావ చేత ఖచ్చితంగా ఇక ఆ భూమిని ఏం చేయించాలో అదే చేస్తాను. లైఫ్ లాంగ్ ఆ ఇంట్లో అడుగు పెట్టకుండా చేయించి ఆస్తి మొత్తం నా కూతురు పేరు మీద రాయించుతాను అని ఈ విధంగా అపూర్వ అంటూ ఉంటుంది. ఈలోపు అనుకున్నట్టుగా కృష్ణప్రసాద్కి పిండం పెట్టే సమయంలో ఇక మరోవైపు ఒక్కసారిగా ఆపండి అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు ఏం జరుగుతుంది, పిండం పెడుతున్న సమయంలో ఏంటి అని చెప్పేసి ఈ విధంగా గొడవ జరుగుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే శారద ఈ విధంగా అంటుంది, గగన్ నువ్వు పిండం పెట్టాల్సిన అవసరం లేదురా. అదేంటమ్మా అలా అంటున్నావు? హాహా, ఓహో, ఇప్పుడు నిజం బయటపడడానికి మరో కథ అల్లుతున్నావా శారద? నేను ఏ కథ అల్లడం లేదు గగన్, నువ్వు అక్కడి నుంచెల్లే నడు అని చెప్పేసి ఈ విధంగా శారద అంటుండగా, ఏంటమ్మా పిండం పెట్టడానికి నువ్వు అడ్డుకుంటున్నావేంటి? ఏముంది, చెప్పాను కదా బావా వీళ్ళు సరికొత్త డ్రామా ఆడుతున్నారని. ఖచ్చితంగా కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడు, ఆ విషయం చెప్పడానికి వీళ్ళందరూ కలిసి నాటకాలు ఆడుతున్నారు అనేసరికి ఏం మాట్లాడుతున్నావు పూర్వ? అవును బావా, కృష్ణప్రసాద్ చావలేదు, బ్రతికే ఉన్నాడు. చనిపోయిన కృష్ణప్రసాద్కి పిండం పెడుతుండగా శారద ఎందుకు అడ్డుకుంటుంది అంటే తన బొట్టు గాజులు తీయలేదంటే దానికి కారణం ఏంటి? కృష్ణప్రసాద్ బ్రతుకున్నట్టే కదా. భూమి శారద కలిసి కృష్ణప్రసాద్ బ్రతుకున్న విషయం వాళ్ళు దాచిపెడుతున్నారు బావా, అది మనం గ్రహించక ఇక వీళ్ళందరినీ నమ్మేస్తున్నాం. ఇప్పుడు పిండం పెడుతుండగా గగన్ని ఎందుకు అడ్డుకుంటుంది శారద అంటే కృష్ణప్రసాద్ బ్రతుకున్నట్టే కదా అని అంటుండగా, అపూర్వ నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. లేదు బావా నిజం, కావాలంటే భూమిని అడుగు అనేసరికి భూమి అపూర్వ చెప్పేది నిజమేనా, నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు అనేసరికి భూమి చెయ్యి తల మీద పెట్టుకొని కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడా అడుగుతుండగా అప్పుడు గుట్కలు వేస్తూ ఉంటుంది భూమి. మరి నిజం చెప్తుందా కృష్ణప్రసాద్ బ్రతుకున్న?